కుల వివక్షను ప్రోత్సహించి మనుషుల మధ్యలో చీలికలు తీసుకుని వచ్చి దాని ద్వారా ఓట్లను సంపాదించడం అన్నది వీరికి ఉన్నటువంటి భావజాలం. అదే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఈ రోజుకు కూడా జరుగుతుంది. అనేక స్టేట్స్లో ఏ విధంగా వాళ్ళు గవర్నమెంట్స్ను పడగొట్టారు అనేది మనం చూస్తూ ఉన్నాం. అయితే 1961లో నుంచి మొదలు పెడుతున్నాను నేను, అంతకు ముందు కూడా జరిగాయి. కానీ మనకు దగ్గరగా గుర్తుండే విధంగా న్యూస్ పేపర్స్ ఏవైతే హిందుత్వ అన్న పేరు ఉపయోగించి రాశారో వాటిని మాత్రమే మేము ముందుకు తీసుకొస్తున్నాను. 1961లో, 69లో, 70లో, 71లో, 82లో, అలాగే 2014లో. 82లో ఉదాహరణకు చిన్న ఉదాహరణ చెప్తాను. కన్యాకుమారిలో జరిగినటువంటి ఘటన, ఆ వివేకానందుని యొక్క విగ్రహం పెట్టాలి అన్నటువంటి ఘటన. వివేకానందుని యొక్క విగ్రహం అన్ని రోజులు గుర్తురానటువంటిది సడన్ గా అక్కడ సిపిఐ సిపిఎంకు సంబంధించినటువంటి వాళ్ళు బలపడిన సమయంలో వాళ్ళను ఏ విధంగా దెబ్బతీయాలి, వాళ్ళు ఎలా దెబ్బతీయాలి అని అంటే హిందుత్వాన్న కార్డు ప్లే చేయాలి. హిందుత్వాన్న కార్డు ప్లే చేయాలి అని అంటే ఒక ఐకాన్ కావాలి, ఆ ఐకాన్ను సృష్టించాలి. ఎప్పుడో ఒకసారి వివేకానంద గారు దేశమంతా తిరిగారు, కానీ ఒకసారి కన్యాకుమారి కూడా వెళ్ళారు. ఇప్పుడు ఆ కన్యాకుమారిని మనం కేంద్రం చేసుకుంటే అక్కడ హిందూ రాజకీయంతో కూడినటువంటి పాలిటిక్స్ చేయొచ్చు. ఎందుకంటే అక్కడ మెజారిటీగా క్రైస్తవులు మరియు ముస్లింలు ఉన్నారు కాబట్టి. సో ఎక్కడెక్కడ ఏ ఏ పాకెట్స్లో అయితే రాజకీయంగా బలం సంపాదించాలని ఆశిస్తారో, ఇప్పుడు నేను చెప్పినటువంటి ఉదాహరణలన్నింటిలో కూడా ఆయా చోట్ల వీళ్ళు హిందుత్వ అన్నటువంటి కార్డు ప్లే చేస్తారు.